vijayawadaకి floods వచ్చి ఇప్పటికే ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుందన్న వి- విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇలా ఫ్లడ్స్లో మునిగిపోయిన వాళ్ళందరి అందరికీ గవర్నమెంట్ హెలికాప్టర్ ద్వారా water అలాగే ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. కానీ ఇవి చాలా మందికి అందట్లేదు, కొంతమందికే అందుతున్నాయి. అందులోనూ కొన్ని కొన్నిసార్లు అయితే అవి కింద బురదలో పడి ఎవరికి అందకుండా పోతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ ఏరియా అంతా ఇది యనమల కుదురు సైడ్ అన్నమాట. మొత్తం అసలు ఫుల్గా వాటర్లో మునిగిపోయింది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బట్ ఇంతకు ముందు అయితే ఇంకా ఎక్కువగా ఉంది. ఇలా హెలికాప్టర్లో water అండ్ ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఫ్లడ్స్లో మునిగిపోయిన ప్రాంతాలన్నిటికీ cm శ్రీ నారా chandrababu Naidu గారు వచ్చి ఒకసారి విజిట్ చేసి అక్కడ అందరితో మాట్లాడడము అలా చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకైతే వెళ్ళిపోయారు. కానీ కొంతమంది అసలు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. లైక్ ముసలి వాళ్ళు కానీ, పసిపిల్లలు కానీ, ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ ఫుడ్కి, వాటర్కి, మెడిసిన్స్కి చాలా ఇబ్బంది పడుతున్నారు. vijayawadaకి ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో తుఫాన్స్ అని అదని ఇదని వినటమే తప్పితే మన vijayawadaకి ఇలాంటి సిచ్యువేషన్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైము. చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇప్పటి వరకు మేము చూడలేదు సిచ్యువేషన్, ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో వచ్చింది కానీ మరీ ఇంతలా రాలేదు అని చెప్పి చెప్తున్నారు. సో చాలా బాధగా ఉంది vijayawadaకి ఇలాంటి సిచ్యువేషన్ రావడం అనేది. అసలు ఇంకా చిన్న పిల్లలనైతే టబ్స్ ఉంటాయి కదా, నార్మల్గా టబ్స్ కానీ బకెట్స్ కానీ అలాంటి వాటిల్లో పెట్టి జాగ్రత్తగా తీసుకెళ్తున్నారనమాట. అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. వీళ్ళకి కొంతమందికే ఫుడ్ కానీ water కానీ అందుతుంది, మిగిలిన వాళ్ళు ఎవ్వరికీ అందట్లేదు. అలాగే కరెంట్ లేక, మొబైల్స్లో ఛార్జింగ్ లేక చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చాలా రోజులైతే టైం పడుతుంది ఈ సిచ్యువేషన్ నుంచి కోలుకోవడానికి. ప్రస్తుతానికైతే floods కొంచెం కంట్రోల్ అయినాయి అనే చెప్తున్నారు, కానీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, chandrababu Naidu గారు అయితే వచ్చి ఇక్కడ ప్రజలతో మాట్లాడి ధైర్యం చెప్పి వెళ్ళడం జ జరిగిందనమాట. కానీ కొంతమంది అనటం అయితే ఇప్పుడు గవర్నమెంట్ సరిగ్గా ఏం పట్టించుకోవట్లేదు, ఎవరికి ఏమీ వసతులు కల్పించట్లేదు, సరిగ్గా ఈ కష్టాన్ని ఆదుకోవటానికి ఎవరు లేరు అని చెప్పేసి అంటున్నారు. ఇంకొంతమంది మాకంతా బాగానే ఉంది, chandrababu Naidu గారు చాలా బాగా చూసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారనమాట. సో మీ ఏరియాలో ఎలా ఉంది అని చెప్పేసేసి కామెంట్ చేయండి. అలాగే ప్రేయర్ ఫర్ vijayawada అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి సిచ్యువేషన్ అయితే చూస్తున్నారు కదా, చాలా దారుణంగా ఉంది. కొన్ని ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్ దాకా water వచ్చి ఆగిపోయింది, కానీ కొన్ని ఇళ్లలోకి అయితే అసలు ఫస్ట్ ఫ్లోర్ దాకా కూడా water వచ్చేసింది. అయినా సరే బోట్స్ లేక అక్కడే ఉండిపోతున్నారు చాలామంది. ఈవెన్ బోట్స్ ఉన్నా కూడా చాలామందికి పర్ పర్సన్ టూ థౌజండ్ కానీ ఫైవ్ థౌజండ్ కానీ అలా ఛార్జ్ చేసి బయటికి తీసుకొస్తున్నారు వాళ్ళు. అలా మనీ ఇవ్వలేని వాళ్ళు కూడా అలాగే ఉండిపోతున్నారు అక్కడే. ఇంకా వైఎస్ఆర్ కాలనీ, ఇంకా రాజరాజేశ్వరిపేట, బాంబే కాలనీ ఇవన్నీ చాలా డ్యామేజ్ అయిపోయినాయి. సో ఇది సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. సో మీకు తోచినంత హెల్ప్ మీరు చేయండి, చేయటానికి ట్రై చేయండి. అలాగే మీ ఏరియా ఎలా ఉంది అనేది కామెంట్స్లో షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు అందరూ ఎలా ఉన్నారని చెప్పి కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. మన vijayawada చాలా తొందరగా కోలుకోవాలని, మళ్ళీ ఎప్పటి పరిస్థితికి రావాలని మనందరం కోరుకుందాము. అలాగే దేవుడికి ప్రేయర్ చేద్దాము. Thanks for watching. Please do like, share and subscribe. ఇదిగోండి ఇక్కడ మీరు చూసినట్టయితే జనాలకి ఫుడ్ అదంతా మెడిసిన్స్ కానీ అవి అందజేస్తున్నారు. నేను ఇందాక చెప్పినట్టే కొంతమందికి అందుతున్నాయి అన్నమాట, అందరికీ అందట్లేదు. అండ్ ఇక్కడ చూడండి చిన్నపిల్లలు అసలు ఎంతలాగా ఇబ్బంది పడుతున్నారో వాటర్లో. సో ఇది ఇవాల్టి video. Thanks for watching. Please do like, share and subscribe.